అందరికీ నమస్కారం అండి. తెనాలి ప్రజలు నిద్రపోతున్నారు, ఇప్పటికీ నిద్రలోనే ఉన్నారు. ఎందుకంటే నూతన జిల్లాల ప్రతిపాదన కోసం ఒక 6 నుంచి 7 జిల్లాలు కొత్తగా ఏర్పాటు చేయాలనే చర్చ ప్రభుత్వంలో నడుస్తుంది అనేది మనకి బయటికి వినిపిస్తుంది. కానీ ఇప్పటికీ ఎక్కడా కూడా తెనాలి జిల్లా ఏర్పాటు చేయాలి అనేటువంటి విషయం ఎక్కడా ఎవరు కూడా మాట్లాడట్లేదు. ముఖ్యంగా తెనాలిని ఎందుకు జిల్లా చేయాలి, తెనాలి జిల్లా ఎందుకు అనే విషయాన్ని బలంగా వినిపించే వ్యక్తులు ఇవాళ ఇక్కడ లేరు. ఇవాళ కాదు, అసలు తెనాలికి జిల్లా అనే అంశం ఎప్పుడు పోయింది? తెనాలి పార్లమెంటు రద్దయినప్పుడే పోయింది. అప్పుడే జాగ్రత్త పడాలి. తెనాలిని పార్లమెంటు నియోజకవర్గంగా ఏ రోజైతే రద్దు చేశారో ఆ రోజే తెనాలి ప్రాభవాన్ని కోల్పోవటానికి నాంది పలికింది. ఇంకా ముందు కొంచెం చరిత్ర లోతుల్లోకి వెళితే వ్యూహాత్మకమైనటువంటి ఒక దాడి తెనాలి మీద జరిగింది. తెనాలి ఎంతో చరిత్ర కలిగినటువంటి ప్రదేశం, కేవలం చారిత్రక ప్రదేశం కాదు, ఉద్యమాలకు పురిటిగడ్డ తెనాలి. ఎన్నో ఉద్యమాలు ఇక్కడ పురుడు పోసుకున్నాయి. గుంటూరు చరిత్రలో లేని రోజుల్లోనే తెనాలి చారిత్రకంగా ఉన్నటువంటి ప్రదేశం, ఎంతో విశిష్టత కలిగినటువంటి ప్రదేశం. బ్రిటిష్ ప్రభుత్వ కాలంలోనే తెనాలిలో సబ్ కలెక్టరేట్, సబ్ కలెక్టర్ కార్యాలయము ఉంది. మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సబ్ కలెక్టర్ స్థాయిలో ఉన్న డివిజన్లు చాలా తక్కువ ఉన్నాయి. వేళ్ల మీద లెక్క వేయాల్సినటువంటి డివిజన్లు ఉన్నాయి సబ్ కలెక్టర్ హోదాతోటి. నిజానికి జిల్లా పునర్వ్యవస్థీకరణ వచ్చినప్పుడు సబ్ కలెక్టర్ స్థాయిలో ఉన్న డివిజన్ని ముందుగా జిల్లాగా మార్చాలి. కానీ అలాంటిది జరగలేదు. రెండవది, అసలు స్వాతంత్ర ఉద్యమ కాలము నుంచి ఎన్నిటికో కేంద్ర కార్యాలయంగా తెనాలి ఉన్నది. మనం కనుక గమనించినట్టయితే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, భారత జాతీయ కాంగ్రెస్, ఏదైతే కాంగ్రెస్ పార్టీ స్వాతంత్ర ఉద్యమాన్ని నడిపింది గాంధీ గారి సారథ్యంలో అని చెప్పుకుంటున్నామో, ఆ కాంగ్రెస్ పార్టీ పుట్టింది, మొదలైంది, అభివృద్ధి చెందింది తెనాలి నుంచే. కాంగ్రెస్ పార్టీ యొక్క జిల్లా కార్యాలయం, జిల్లా స్థాయి కార్యాలయం గుంటూరు జిల్లా ఏర్పడక ముందే తెనాలిలో ఉంది.
గుంటూరు బోర్డుగా ఉన్నప్పుడే తెనాలిలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఉంది. అదేవిధంగా స్వతంత్రం వచ్చిన తర్వాత సహకారోద్యమానికి ప్రాణం పోసి సహకార ఉద్యమాన్ని బాగా ముందుకు తీసుకెళ్ళినటువంటి ఎంతోమంది పెద్దలు తెనాలిలో ఉన్నారు. కేంద్ర సహకార బ్యాంక్ జిల్లా కార్యాలయం ఎక్కడ ఉంది? ఒక్కసారి ఆలోచించండి. తెనాలిలో ఉంది. కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ అంటాం. జిల్లా కేంద్ర సహకార బ్యాంక్, గుంటూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ కార్యాలయం తెనాలిలో ఉంది. మరి ఇవన్నీ ఏమైనాయి? ఖాదీ ఉద్యమం అత్యంత విస్తృతంగా ఉధృతంగా ఎక్కడ జరిగింది? ఉప్పు సత్యాగ్రహం ఎక్కడ జరిగింది? సహాయ నిరాకరణ ఉద్యమం ఎక్కడ జరిగింది? క్విట్ ఇండియా ఉద్యమం ఎక్కడ జరిగింది? ఇప్పటికీ మనం రణరంగ చౌక్ పేరుతోటి క్విట్ ఇండియా ఉద్యమంలో మరణించినటువంటి అమరవీరుల కోసం ప్రతి సంవత్సరం కూడా నీరాజనాలు అర్పిస్తున్నాం, మార్నింగ్ వాక్ చేస్తున్నాం. అటువంటి విశిష్టమైనటువంటి చారిత్రకమైనటువంటి ప్రసిద్ధి చెందినటువంటి తెనాలి ఎందుకు జిల్లా కాదు? కేవలం కొన్ని రాజకీయ కారణాలతోటి, ఆనాడు తెనాలిలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల పట్టనితనంతో ఈ కేంద్ర కార్యాలయాలన్నీ కూడా గుంటూరుకు తరలిపోయినాయి. దశాబ్దాలకు పైగా వ్యతిరేకించి అప్పటి నాయకులు నిలబడినప్పటికీ వారి తదనంతరం వచ్చినటువంటి నాయకులలో ఆ శ్రద్ధ లేకపోవడం వలన క్రమంగా ఈ కేంద్ర కార్యాలయాలన్నీ కూడా గుంటూరుకు తరలిపోయినాయి. ఆ తర్వాత పార్లమెంటు నియోజకవర్గం ఏర్పాటులో సైతం తెనాలికి సమీపముగా ఉన్నటువంటి నియోజకవర్గాలను కలపకుండా కృష్ణా జిల్లాలో నియోజకవర్గాలను కలుపుకోవడం, ఆ తర్వాత పునర్వ్యవస్థీకరణలో వాటిని విడగొట్టడం, నియోజకవర్గాల పునర్విభజనలో బాపట్లకి కొన్ని నియోజకవర్గాలను కేటాయించడం, అక్కడే కొన్ని మార్పులు జరిగిపోయినాయి. ఇలాగా కనిపించకుండా చాప కింద నీరులాగా తెనాలికి క్రమంగా నష్టం జరుగుతూ వచ్చింది. ఏ రోజు కూడా ఎవరూ దీనిని అడ్డుకునే ప్రయత్నాలు చేయలేదు. ఆ తర్వాత జిల్లాల పునర్విభజన సమయంలో సైతం పార్లమెంటు నియోజకవర్గాల ప్రాతిపదికనే జిల్లాల ఏర్పాటు అనేటువంటి ఒక మొండి సూత్రంతో చేయటం వలన తెనాలి ఎంతో స్థాయి ఉండి డివిజన్ కార్యాలయాలుండి కేంద్ర కార్యాలయాలు ఉన్నప్పటికీ తెనాలి జిల్లా కాలేకపోయింది. ప్రధాన రహదారి రైల్వే రహదారి చెన్నై టు కలకత్తా రైల్వే రహదారిలో ప్రధానమైనటువంటి రైల్వే స్టేషన్గా తెనాలి ముఖ్యమైన జంక్షన్గా అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఎప్పుడైతే గుంటూరు లైన్, హైదరాబాద్ గుంటూరు లైన్ కలపడం, గుంటూరు జిల్లా కాబట్టి మాకు ప్రాధాన్యత కావాలి అని అక్కడ వాళ్ళు కొన్ని రైళ్లని వయా గుంటూరుగా చేసుకోవడం, క్రమంగా జిల్లా స్థాయికి అభివృద్ధి ఇవ్వాలి అనే ఉద్దేశంతో గుంటూరు రైల్వే స్టేషన్ అభివృద్ధి పరచడం ద్వారా తెనాలి రైల్వే స్టేషన్ అభివృద్ధి కొంత కుంటుపడిందని చెప్పచ్చు. కానీ ఇవాళ అనేకమైన రైళ్లు తెనాలి మీదుగానే ప్రయాణం చేస్తున్నాయి. ముఖ్యమైనటువంటి రైల్వే జంక్షన్గా, రైల్వే కూడలిగా తెనాలి ఉన్నది. అటువంటి పరిస్థితులలో వ్యవసాయ ఉత్పత్తులు, ముఖ్యంగా వ్యవసాయ ఉత్పత్తుల్లో మరి తెనాలి చాలా ప్రముఖ స్థానం వహిస్తుంది. అటువంటిది తెనాలికి ఉన్నటువంటి చారిత్రక నేపథ్యం కానీ, రెవెన్యూ డివిజన్గా ఉన్నటువంటి నేపథ్యం కానీ ఎటువంటి పరిగణలోకి తీసుకోకుండా తెనాలిని జిల్లా కాకుండా చేయడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ చైతన్యం కావాల్సిన అవసరం ఉంది, మేల్కోవాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా మేధావులు, విజ్ఞులు, పెద్దలందరూ కూడా ఆలోచించి దీనిని రాజకీయ నాయకులని ప్రేరేపించి వారి ముందు నిలబడి తెనాలి జిల్లా అనే ప్రపోజల్ని ఎంత త్వరగా మనం ఉధృతంగా తీసుకువెళ్ళగలిగితేనే మనం ఈ జిల్లాను సాధించుకోగలుగుతాం. లేకపోతే తెనాలి మళ్ళీ చరిత్రలో ఒక చారిత్రక గ్రామంగా మిగిలిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పటికే R&B engineering కార్యాలయం లేదు, డివిజన్ కార్యాలయం గుంటూరుకు తరలి వెళ్ళిపోయింది. నేడో రేపో పంచాయతీరాజ్ కార్యాలయం వెళ్ళిపోతుంది. అలాగే బ్యాంక్ కార్యాలయాలు వెళ్ళిపోతాయి, కోర్టులు వెళ్ళిపోతాయి, అన్నీ తరలిపోతే డివిజన్ స్థాయి కార్యాలయాలు ఏవి కూడా తెనాలిలో ఉండవు. అప్పుడు తెనాలి మళ్ళీ గ్రామంగా మిగిలిపోతుంది. మరి ఆర్థిక ప్రాతిపదిక మీద ఒక మంచి గ్రామంగా తెనాలి వాసులు తెనాలి అనే దాంతో మిగిలిపోదామా, తెనాలిని జిల్లా స్థాయికి పెంచుకుందామా అనేది ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. తప్పనిసరిగా దీని మీద రౌండ్ టేబుల్ చర్చలు జరగాలి, సమావేశాలు జరగాలి, చైతన్యవంతులు కావాలి, ప్రజలందరూ కూడా ముందుకు రావాలి. ఎవరికి వాళ్ళు కూర్చుంటే ఇది అయ్యే పని కాదు. తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు ముందడుగు వేయాలి. తెనాలి జిల్లా మాకు కావాలి అనే వాణిని వినిపించాల్సినటువంటి సమయం ఇది. లేవండి, మేల్కోండి, ఇప్పటికైనా ముందుకు రండి.